Hi, welcome to ANR tutorials. RRB ALP CBT 2కి సంబంధించిన ఆన్సర్ కీ అనేది నేను రావడం జరిగింది. సో అతి తొందరలోనే మీకు స్కోర్ కార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా మందికి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని అడుగుతున్నారు. ఎగ్జాక్ట్ గా మనం కట్ ఆఫ్ అనేది చెప్పలేము. సో ఎన్ని మార్క్స్ వస్తే మనం సేఫ్ జోన్ లో ఉండొచ్చు, అదేవిధంగా ఫస్ట్ ఎన్ని మార్కులు వస్తే మీరు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కి క్వాలిఫై అవుతారు, అదేవిధంగా ఎన్ని మార్కులు మీరు తెచ్చుకొని ఉంటే మీకు ఫైనల్లో కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి, అంటే జాబ్ తెచ్చుకోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఒకవేళ నేను చెప్పే దానికంటే కొద్దిగా బాగా తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఇంకా మీరు 2025లో వచ్చిన ఏదైతే ALP notification ఉందో దానిపైన ఫోకస్ చేయడం మంచిది. మీరు ఈసారి చేసిన తప్పు నెక్స్ట్ టైం చేయకండి. మ్యాథమెటిక్స్ నేను మొదటి నుంచి చెప్తున్నాను, మ్యాథమెటిక్స్ రీజనింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి. వీళ్ళు క్వాలిఫై అవ్వడానికి కారణం ఎవరైతే ఇప్పుడు ALPలో పార్ట్ ఏలో మంచి మార్క్స్ స్కోర్ తెచ్చుకున్న వాళ్ళకి main reason arithmetic reasoning 100%. కావాలంటే మీరు ALP examination CBT 2 examination రాసిన ఎవరినైనా అడగండి, లేకపోతే రాసిన మీ పక్క వాళ్ళను మీ ఫ్రెండ్స్ను అడగండి, మీకు ఇన్ని మార్కులు రావడానికి కారణం ఏంటి అంటే 100% మ్యాథ్స్ రీజనింగ్ అని చెప్తారు. మ్యాథ్స్ రీజనింగ్ కూడా చాలా సింపుల్ క్వశ్చన్స్, కాకపోతే టైం టేకింగ్ అంటారు కదా. టైం టేకింగ్ ఎందుకు అంటారంటే వాళ్ళు ప్రాక్టీస్ చేయకపోతే టైం టేకింగ్, ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఈజీ. కొంతమంది 90 మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది 70 మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది 50 కంటే తక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎంత గ్యాప్ అంతా ఈ మ్యాథ్స్ రీజనింగ్ లోనే వచ్చింది. కావాలంటే మీరు ఎవరినన్నా కనుక్కోండి. అదేవిధంగా దీనిపైన నేను చెప్పిన ఈ విషయం పైన మీ అభిప్రాయాన్ని ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు కింద కమెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయండి. మీకు మ్యాథ్స్ రీజనింగ్ మీరు హైయెస్ట్ మార్కులు తెచ్చుకోవడానికి ఎంత ఉపయోగపడింది, లేకపోతే మ్యాథ్స్ రీజనింగ్ వల్ల మీరు తక్కువ మార్కులు తెచ్చుకోవడానికి కారణం ఏంటి, మీ ప్రిపరేషన్ లోపమా ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సో ఫస్ట్ చూద్దాం, మనకి ALPకి సంబంధించి CBT 2 examination అయిపోయింది. సో CBT 2 examination లో పార్ట్ 1 పార్ట్ ఏ ఉంటుంది, అదేవిధంగా పార్ట్ బి ఉంటుంది, రెండు ఉంటాయి. దీంట్లో 100 మార్క్స్ ఎగ్జామినేషన్ జరిగింది, దీంట్లో 75 మార్క్స్ జరిగింది. దీంట్లో జస్ట్ క్వాలిఫైయింగ్ నేచరే. కానీ పార్ట్ బి అనేది ట్రేడ్ సబ్జెక్టు, అంటే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, డీజిల్ మెకానిక్, ఇలా చాలా రకాల ట్రేడ్స్ ఉన్నాయి. ఆ ట్రేడ్ కి సంబంధించిన సిలబస్ ఈసారి కష్టంగా వచ్చింది అంటారు, లేకపోతే సరైన కష్టంగా వచ్చిన దానికంటే సరైన ప్రాక్టీస్ లేక అవగాహన లేక దాంట్లో ఎక్కువ మంది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఎక్కువ పార్ట్ ఏ కూడా సికింద్రాబాద్ జోన్ వాళ్ళకి టఫ్ గా రావడం జరిగింది, మిగతా అన్ని జోన్లు ఈజీగా వచ్చింది. మే 2వ తారీఖు, మే 2, అదేవిధంగా మే 6వ తారీఖు ఎగ్జామినేషన్ జరిగింది. మే 2లో రెండు షిఫ్ట్లు జరిగింది. పేపర్ పార్ట్ ఏ ఈజీగా ఉంది. మే 6 కూడా ఫస్ట్ షిఫ్ట్ ఈజీగా ఉంది, కానీ సెకండ్ షిఫ్ట్ సికింద్రాబాద్ జోన్ కి జరిగింది, కొద్దిగా టఫ్ ఉంది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. సో పార్ట్ ఏలో ఎవరైతే స్కోర్ తెచ్చుకున్నారో వాళ్ళ స్కోర్ లో 70% క్యాలిక్యులేట్ చేస్తారు. ఇంకా మిగతా 30% ఎక్కడ క్యాలిక్యులేట్ చేస్తారంటే CBT 2 qualify అయిన వాళ్ళకి. క్వాలిఫై అంటే పార్ట్ బి క్వాలిఫై అయిన వాళ్ళకి, ఎవరైతే పార్ట్ బి క్వాలిఫై అవుతారో, జస్ట్ క్వాలిఫై అవుతారో ఆ క్వాలిఫై అయిన వాళ్ళందరిలో 1:8 నిష్పత్తిలో CBATకి పిలుస్తారు, కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కి. దీంట్లో 30% మార్క్స్ తీసుకుంటారు దీంట్లో వచ్చిన మార్క్స్ లో. సో దీంట్లో వచ్చిన మార్క్స్ లో 30% మార్క్స్, అదేవిధంగా పార్ట్ ఏలో వచ్చిన మార్క్స్ లో 70% మార్క్స్ తీసుకొని ఫైనల్ కట్ ఆఫ్ అనేది చేస్తారు. సో ఇప్పుడు సేఫ్ స్కోర్ అనేది చూద్దాం. మీకు పార్ట్ ఏ ఏదైతే CBT 2 examination రాశారో దానికి పార్ట్ బి అనేది ఇంకా అవసరం లేదు, అది క్వాలిఫైయింగ్ నేచరే, మీరు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఆ మార్క్స్ మీకు ఎన్ని వచ్చినా వృధానే. ఇక పార్ట్ ఏలో 100కి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఒకసారి దాన్ని బట్టి మన కట్ ఆఫ్ ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేద్దాం. సో 50+ వచ్చిన వాళ్ళకి, నేను యూఆర్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చెప్తున్నాను. వీళ్ళలో కూడా వీళ్ళకంటే వీళ్ళకి ఒక 2 మార్కులు డిఫరెన్స్ ఉండొచ్చు, వీళ్ళకంటే వీళ్ళకి ఒక 2 మార్కులు డిఫరెన్స్ ఉండొచ్చు. కానీ యావరేజ్ గా ఒక సంఖ్య అనేది నేను చెప్తాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే నేను కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా నేను చెప్పలేను, ఎందుకంటే పోయినసారికి ఈసారికి చాలా ఫ్యాక్టర్స్ అనేది చేంజ్ అయినాయి. కాకపోతే వీళ్ళకంటే తక్కువగానే ఉంటుంది. సో మీరు ఒక అంచనాకి రావచ్చు. సో you're, OBC, EWS వాళ్ళు ఎవరికైతే 50+ వచ్చినాయో, ±2, 50 ±2 వచ్చినాయో వాళ్ళు ఖచ్చితంగా కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కి వెళ్తారు. ఇది నా అంచనా. 50+ అంటే 50కి ±2, 52 అయినా రావచ్చు, లేకపోతే 48 అయినా రావచ్చు. ఒక్కొక్కరికి యూఆర్కి ఓబీసీకి ఇంకొక మార్క్ తక్కువ ఉండొచ్చు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇంకొక మార్క్ తక్కువ ఉండొచ్చు. ఆ విధంగా 50 ±2 వస్తే మీరు ఖచ్చితంగా సిబిఏటి అంటే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కి వెళ్తారు. సో కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ లో కూడా మీరు క్వాలిఫై అయితే అక్కడ టీ స్కోర్ అనేది ఉంటుంది. టీ స్కోర్ ప్రతి బ్యాటరీలో 5 బ్యాటరీస్ ఉంటాయి. ఒక్కొక్క బ్యాటరీలో మీకు 42 మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. సో ప్రతి దాంట్లో 42 వస్తేనే మీరు క్వాలిఫై అవుతారు. అన్నిట్లో ఐదిట్లో కూడా, నాలుగిట్లో 42 వచ్చి ఒక దాంట్లో 42 రాకపోతే డిస్క్వాలిఫై అయిపోయినట్లే. సో సిబిఐటిలో కూడా క్వాలిఫై అయితే ఆ వచ్చిన మార్కులో 30% మార్క్స్ అనేది చూస్తారు. సో మీకు ఇక్కడ 50+2 వచ్చినంత మాత్రాన మీకు ఫైనల్లో జాబ్ వస్తుందని ఖచ్చితంగా చెప్పలేము, కానీ సిబిఐటికి అయితే వెళ్తారు. కాకపోతే సిబిఐటిలో కూడా మినిమం 21 మార్క్స్ తెచ్చుకుంటే, 30కి 21 మార్క్స్ తెచ్చుకుంటే మీరు ఇక్కడ 58 ±2 మార్క్స్ వచ్చినట్లయితే పార్ట్ ఏలో 58 ±2. సో మీరు యూఆర్ అయినా సరే, ఓబీసీ అయినా సరే, ఈడబ్ల్యూఎస్ అయినా సరే 58 ±2 అంటే ఒక 60 మార్కులు కావచ్చు, లేకపోతే 56 మార్కులు అయినా అవ్వచ్చు, లేకపోతే 58, 59 ఎన్నైనా అవ్వచ్చు. సో పార్ట్ ఏలో మీరు ఈ స్కోర్ తెచ్చుకొని సిబిఐటిలో 21 మార్క్స్ తెచ్చుకుంటే మీరు ఖచ్చితంగా 100% మీరు ఫైనల్ లిస్ట్ లో ఉంటారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే లిస్ట్ లో మీరు ఖచ్చితంగా ఉంటారు, 100% చెప్పగలను. సో మరి నాకు పార్ట్ ఏలో 58 రాలేదు, అంతకంటే తక్కువ వచ్చిందంటే ఛాన్సెస్ ఉండొచ్చు. ఎప్పుడు ఉంటాయంటే మీరు ఈ సిబిఐటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. చేసి ఎవరికైతే మీకంటే ఎక్కువ మార్కులు వచ్చినాయో వాళ్ళని డామినేట్ చేసే స్థితిలో ఉండాలి. మీరు ఇక్కడ 24 నుంచి 25 మార్కులు తెచ్చుకుంటే మీరు ఎవరైతే మీకంటే ఒక 4-5 మార్కులు సిబిఐటిలో ఎవరికైతే, సారీ పార్ట్ ఏలో ఎవరికైతే ఎక్కువ వచ్చినాయో వాళ్ళని డామినేట్ చేసి మీరు ఫైనల్ లిస్ట్ లో ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి సిబిఐటిలో కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మీకు అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మాత్రం సిబిఐటిలో, సారీ పార్ట్ ఏలో మీరు 58 ±2 మార్క్స్ తెచ్చుకుంటే మాక్సిమం మీకు ఛాన్సెస్ ఇప్పుడే ఉన్నాయని నేను క్లియర్ గా చెప్తాను. జస్ట్ మీరు computer based aptitude test pass అయితే చాలు, 100% మీకు నాకు తెలిసి ఒక జాబ్ అనేది రిజర్వ్ గా ఉంటుంది ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం. ఎందుకంటే పార్ట్ బిలో చాలా మంది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా పోస్టులు కూడా బాగానే ఉన్నాయి, 18,000 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ మెడికల్ ఉంటుంది. మెడికల్లో కూడా 100 మందిలో ఒక 10 మంది స్టూడెంట్స్ డిస్క్వాలిఫై అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ కేటగిరీ జోన్ ఇది, ఏఎల్పికి అస్సలు సైట్ అనేది ఉండకూడదు. సో కాబట్టి ఇది కొద్దిగా డిఫికల్టీగా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ లో కూడా చాలా మంది ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. ఈ అన్నిటిని చూసుకొని నేను చెప్తున్నాను. గతంలో సికింద్రాబాద్ జోన్ కి యూఆర్ కి 73 ఉంది యూఆర్ కి. మరి ఈసారి ఏంది, మీరు 58 ±2 అంటే ఎంత మనకి ఇక్కడ 60 అవుతుంది. 60లో 70% అంటే 42 మార్క్స్, 42 మార్క్స్ ఇక్కడ మినిమం ఒక 21 మార్క్స్, అంటే మొత్తం ఎంత అయింది మనకి? 63 మార్క్స్ అయింది. మరి పోయినసారి 73 ఉంది, మీరు 63 ±2 అంటే 65కే జాబ్ వస్తుందని చెప్తున్నారు. ఎందుకు అంటే పోయినసారి నార్మలైజేషన్ అనేది ఉంది, ఈసారి నార్మలైజేషన్ లేదు. అందుకనే పోయినసారికి ఈసారికి నేను దాదాపు 5 నుంచి 8 మార్కులు తేడా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ పోయినసారి పార్ట్ బి అనేది చాలా ఈజీగా ఉంది, ఈసారి పార్ట్ బి అనేది చాలా కష్టంగా ఉంది. సో ఇవన్నీ అంచనా వేసుకొని నేను పోయినసారి కంటే ఈసారి ఒక 5 నుంచి 8 మార్కులు కట్ ఆఫ్ అనేది, ఫైనల్ కట్ ఆఫ్ అనేది తక్కువగా ఉంటుందని చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫైనల్ కట్ ఆఫ్ అంటే పోయినసారి కట్ ఆఫ్ 2018 నోటిఫికేషన్ కి కట్ ఆఫ్ కి ఈసారి నోటిఫికేషన్ కట్ ఆఫ్ చూపిస్తూ మీకు ఒక ఎగ్జాంపుల్ వీడియో కూడా చేస్తాను. సో ఎవరైతే 50 ±2 వచ్చినాయో వాళ్ళు సిబిఐటికి వెళ్తారు. 58 ±2 వచ్చిన వాళ్ళు 100% సిబిఐటి క్వాలిఫై అయితే మీకు ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది, జాబ్ తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇంతకంటే 58 కంటే పార్ట్ ఏలో తక్కువ వచ్చినా కానీ మీరు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే మీకు కూడా అవకాశాలు ఉంటాయి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో అడగండి. All the best. RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, GK, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా ఫ్రీ హోమ్ డెలివరీ.
And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది, అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకి మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% syllabus కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% syllabus కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, ఆఖరి 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి 3 రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి 3 బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ 3 బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.